టుడే పాలిటిక్స్ లోనైనా మీరు కళ్యాణ్ బాబుకి సపోర్ట్ గా నిలబడడం కోసం అక్కడ నిలబడ్డారు.
నేను ఒకటి చెప్తాను, అది కరెక్ట్. నేను ఇవాళ నేను కళ్యాణ్ బాబుకున్నంత అబ్బా, Kalyan Babu is a man of masses, ప్రజల కోసం ఆయన
Man of man of commitment towards people, Towards society.
ప్రజలంటే విపరీతం పిచ్చి. నిజంగా ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను కళ్యాణ్ బాబు అంత అంత మ్యాడ్నెస్ లేదు. అంటే madness in the sense Kalyan బాబుకున్నంత పిచ్చి ప్రేమ నాకు లేదు. నేను ఆమె ప్రాక్టికల్, కానీ నాకున్న ఒక పిచ్చి ప్రేమల్లో మా తమ్ముడు, మా తమ్ముడికి నేనేం చేయగలుగుతాను, మా తమ్ముడికి అంటే రాజకీయంగా బియాండ్ that, నా తమ్ముడు రాజకీయాలు ఉన్నాడు, అన్నయ్య ఈ పని చేసి పెట్టు అంటే సంతోషంగా చేస్తాను, వన్ పర్సెంట్ కూడా. అలాగే ఇవాళ ఏది కూడా పార్టీ నుంచి నేను ఆశించను, ఏది ఏది తీసుకోను. తను చెప్తేనే చేస్తాను తప్ప తను చెప్పకపోతే చేయను. నేను ఏది ఆశించను కళ్యాణ్ బాబు. అది కళ్యాణ్ బాబు కూడా తెలుసు, చిన్న ఏది ఎక్స్పెక్ట్ చేయడు. ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? నీ సొమ్ము నాకు నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక ఒక పర్వతంలో నిలబడ్డాడు కళ్యాణ్ బాబు. ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర? కళ్యాణ్ బాబు ఓ పక్కన నిలబడితే ఏంట్రా వాడొక్కడే ఏంట్రా నీ సపోర్ట్ చేది, వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటాడు, నేను కూడా తీసుకుంటా, అన్నయ్య వచ్చి నిలబడ్డారు. అంటే ఒక సముద్రంలో కొట్టుకుపోయేవాడికి ఈ సినిమా చూసావు నువ్వు, మో టెన్ కమాండ్మెంట్స్ లో అట్లా తీస్తే విడినట్టు అలా ఆపేశారు.
గుర్తుంది. అవును.
కష్టాలు నా జీవితంలో ఆపేసి నాకు రూట్ వేస్తారు అన్నది. అన్నయ్య ఒక పక్కన ఆపాడు, కళ్యాణ్ ఒక పక్కన ఆపాడు. అది బ్రదర్స్. ఇంకా అంతకంటే అద్భుతమైన బ్రదర్స్ ఎవరు దొరుకుతారు? ఇంకా ఏం ఆశిస్తాం? ఇంకా నేను కళ్యాణ్ గురించి రాజకీయ పరంగా నాకు అది చేయలేదు, నాకు ఇది చేయలేదు, ఏం ఆశిస్తాను? నేనే నేను బతుకున్నంతకాలం కళ్యాణ్ ఏం చేయగలను? అలాగే అన్నయ్యకి చేయడానికి ఏం లేదు ఇక్కడ. నేను ప్రొడ్యూసర్ లేదు, ఆయన మీద ప్రేమ చూపించడం తప్ప ఆయనకి ఏదన్నా ఇంకా అంతకంటే చేయగలిగేది లేదు, చేయాల్సిన అవసరం మా.
ఆయన ప్రేమించడం తప్పితే మీరు చేసే అవసరం లేదు, ఇంకా
అలాగే కళ్యాణ్ బాబు కూడా నా అవసరం లేదు. నేను ఉన్నా లేకపోయినా కళ్యాణ్ బాబు రాజకీయంగా ఎవరు ఆపలేరు, కళ్యాణ్ బాబు గ్రోత్ ఎవరు ఆపలేరు. నేను అనే ఇదిగో ఈ పని చెయ్యి అని నా మీద నాకేదో పేరు రావడానికి ఏమైనా హెల్ప్ చేయాలి తప్ప తనగా నిజంగా ఆయన ఇప్పుడు నేను ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు మొన్న ఇప్పించాడు, నేను కాకుండా ఎవరేమైనా ఇవ్వచ్చు, చిన్న ఎంత ఇప్పించండి అంటాడు.
మీరే ఉమ్.
అదేదో అతనికి నా మీద ఉండే ప్రేమ అంటావా, గౌరవం అంటావా. అంతకంటే ఇంకా నాకు నా జీవితంలో ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గర నేను ఏం ఆశిస్తాను, నేనేం చేయగలుగుతాననేది కదా.
అదొక్కటే నాకు కనిపించింది ఇందాకలు అదే అన్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన కోసం మీరు అక్కడ నిలబడ్డం, ఏదైనా సాయం అసిస్టెన్స్ తనకి వెనకాతలు.
కేవలం కళ్యాణ్ బాబు కేవలం ఏదైనా చేయాలి. పిఠాపురంలో కళ్యాణ్ బాబు ఎలాగో గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలవగలిగేటువంటి సత్తా ఉన్న వ్యక్తి పిఠాపురం. మేము వెళ్ళి అక్కడ కొంచెం గ్రౌండ్ దగ్గర దగ్గరుండి బా కొంచెం దగ్గరుండి కొంచెం సజావుగా పనులు చేయడానికి ఉపయోగపడ్డాం తప్ప అసలు అతన తన
మీరు వెళ్ళకపోయినా పనులన్నీ అక్కడ జరిగి ఉండేవి.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోయేవాడు. మేము వెళ్ళకపోయినా గెలిచేవాడు కళ్యాణ్. వెళ్ళి మీరు నాకు పని చేశారు సుమా, ఆ సాటిస్ఫాక్షన్తో ఉండండి అని మాకు అవకాశం ఇచ్చాడు కళ్యాణ్. అది అర్థమైందా?
Correct.
Gave a He give he gave satisfaction that I I did some work for. ఏం లేకపోయినా కళ్యాణ్ బాబు గెలిచాడు.
పిలిచేవాడు.
సో ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా జనసేనలో నేను పనిచేస్తున్నాను అంటే కళ్యాణ్ బాబుకి ఏమైనా ఉపయోగపడతానా, నేను ఏం చేయగలుగుతాను, అంతే. అంతకంటే మించి నాకు కన్సర్న్ లేదు. నేను గొప్ప ప్రజాసేవకుడు నేను చెప్పుకునేంత అర్హత లేదు నాకు, అంత గొప్ప కాదు.
ఏదో మీ
కానీ మా మా కళ్యాణ్ ఇంత మంచి వ్యక్తి. నేనేమంటున్నా, ఒకటి ఒకటి అయితే నువ్వు మహానుభావుడు గొప్పడు అవటం ట్రై చేయి, లేకపోతే ఒక గొప్పడి సపోర్ట్గా నువ్వు ఉండు. రెండోది నేను చేస్తాను, నేను గొప్ప వ్యక్తి అవుతాను.
ఏదో ఒకటి. ఎగ్జాక్ట్లీ. అంటే మీకు ఇప్పుడు మళ్ళీ మినిస్ట్రీ కూడా ఇస్తారని వినిపిస్తుంది సార్.
ఏదో ఉంది, చూద్దాం అది ఎప్పుడు ఏమవుతుంది.
సినిమాటోగ్రఫీ మినిస్టర్ అని కూడా ఏదో ఎవరు
బయట స్పెక్యులేషన్లో ఏమన్నా తెలియదు, నేనేం అది కూడా ఎక్స్పెక్ట్, అది ఎప్పుడు ఏదో వస్తే అది తీసుకుంటాం, లే ఆ పైన నాకేం పర్లేదు.
అంతే.
ఈ క్షణంలో నీకేమి లేదన్నా ఇంత హ్యాపీ ఉంటాను. ఎందుకంటే ఇంతకంటే నా జీవితంలో అద్భుతమైన క్రైసిస్ నిలబడిన తర్వాత ఇంకా ఏం ఆశిస్తాం? Just too much expecting something from them.
Exactly exactly
వాళ్ళకి అంతే, ఒక మంచి అన్నదమ్ములు ఇద్దరు, ఒక ఇద్దరు చెల్లెళ్ళు, మంచి చెల్లెళ్ళు, ఇంతకన్నా హ్యాపీనెస్ లేదు.
అదే అన్నాను, మీరు పరిపూర్ణమైన పూర్ణ కుంభం అని అందుకే చెప్పాను అన్ని కోణాల్లోని. Because you take everything from every side, every corner, every cone of family life. అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు.
I enjoy that ఫ్యామిలీని ఎంజాయ్
yes ఎస్ మధ్యలో మీరు అన్నిటికీ ఒక చెట్టులాగా పొడుగ్గా కూడా,
చెట్టు అని కూడా కాదు, కానీ ఎంజాయ్ ఆ రిలేషన్షిప్ అంతా సంతోషంగా ఎంజాయ్ చేస్తాను.
అదే ఒక బ్రా ట్రీ అంటారు కదా, ఫ్యామిలీ ట్రీ అన్నట్టుగా.
అయ్యో ఒకసారి పెద్ద మాటలు కనిపిస్తాయి. నువ్వు అఫ్కోర్స్ నీకు నువ్వు అభిమానంతో అన్నా కూడా నేనైతే ఓకే, I enjoy my relationships.
అంటే నేను I know your connect to all the people in the family.
I will be connecting with every
అంది ఆడ ఆ యాంగిల్లో చెప్పాను. మీరు మంచి కనెక్ట్ ఉన్న మనిషి మీరు. అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు, నో నో ఇన్హిబిషన్స్.
నాతో మాట్లాడుతూ కూడా ఎవరు సందేహించరు. నా దగ్గర ఎవరికి యూజువల్గా నా దగ్గర ఫ్రీగా మాట్లాడగలుగుతాను. నేను నాకు అదే ఇష్టం కూడా. నా దగ్గర ఎవరన్నా కొంచెం హెసిటేట్ చేస్తే ఎందుకు ఉండాలి హెసిటేషన్, ఏంది ఏం పెద్ద ఓడబొడిచామని నా దగ్గర హెసిటేషన్ ఉందండి, మాట్లాడాను ఫ్రీగా ఫ్రీగా నేనే ఉంటాను కదా, మీరు ఎందుకు ఉండకూడదు అనే వింటారు. సో నాకెవరు ఎక్స్ట్రా గౌరవిస్తే నచ్చదు,
అది ఎలా ఉండడం కూడా కష్టం సార్, ఎందుకంటే ఈ
నాకు ఎక్స్ట్రా గౌరవిస్తే కూడా నచ్చదు నాకు. నువ్వు నన్ను నన్నుగా ఇష్టపడు అంతే చాలు. నా ఏంటది ఎవడు నువ్వు
అదే టూ మచ్ ఇది నిజంగా. ఎందుకంటే ఓ పక్కన ఈ ప్రపంచం ఎలా ఉందండి, ఇంతుంటే అంత, అలాంటిది మీకు అంత ఉంటే మీరు ఇంతలా ఉండడానికి ట్రై చేయడం కాదు, అలా ఉంటారు మీరు. Very difficult. It's it's again a championship. ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా నా మీద ఏమైనా పిచ్చి కామెంట్లు పెడితే పెడతారు, but still I don't care. నేను అవి చాలాసార్లు చెప్పి మరీ ఇంటర్వ్యూ చేస్తాను.
ఎందుకు పట్టించుకుంటావు ఆయన? నువ్వు
ఇప్పుడు ఎందుకంటే because I know personally your family for a period of forty years I seen everybody. అదే కళ్యాణ్ బాబు కళ్యాణ్ గారు పుస్తకాల గురించి చదువు గురించి అలా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే కళ్యాణ్ గారు ఎప్పటి నుంచి పుస్తకాలు చదవడం మొదలెట్టారు, ఏ ఏ పుస్తకాలతో మొదలెట్టారు అన్న రూట్ దగ్గర నుంచి తెలిసిన వాడిని నేను మద్రాస్ డేస్లో.
ఆ?
సో మీరు ఎలా పుస్తకాలు కొ- చదువుతారు, మీరు ఎలాగ అందరికి ఫ్రెండ్స్కి పంపిస్తారు కొని మరి చదవమని, ఇవన్నీ పర్సనల్గా నాకు తెలిసిన వాడిని నేను. I know your culture, I know your legacy, I know your manners, I know your everything.
Books.
కాబట్టి నేను ఏ మాట అయినా పర్ఫెక్ట్గా మీ గురించి అనగలనని నువ్వు నమ్మకం నాకు, అందుకని కనెక్ట్ అన్నాను ఇందాక.
నా గురించి ఒకటే కాదు, నేను నువ్వు ఎవరితోనే వెళ్ళినప్పుడు ఆ వ్యక్తిని స్టడీ చేస్తావు, వాళ్ళ గురించి ins and in and outs తెలుసుకుంటావు, దానికి తగ్గట్టుగా నువ్వు మాట్లాడతావు, దానికి తగ్గట్టుగా ఇంటర్వ్యూ చేస్తావు. అలా అని చెప్పేసి ముఖం మీద కొట్టినట్టు అడగవు, కానీ అడగాల్సింది అడుగుతావు. ఇంకంతకంటే ఇంటర్వ్యూ చేయబడేవాడికో చేసేవాడికి కావాల్సింది ఏముంది? సో తప్పే లేదు, there is no nothing wrong అన్న నువ్వు అది మంచి, అందుకని నేను చెప్పాను నీకు నీకు that's why నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాల్సిన అంత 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 ఉంది నీ దగ్గర టాలెంట్. నా you know
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.